Vizianagaram జిల్లా ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం శ్రీ పైడితల్లి అమ్మవారి సిరిమాను జాతర విజయవంతంగా భక్తి శ్రద్ధల మధ్య నిర్వహించేందుకు అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని జిల్లా కలెక్టర్ రామ్ సుందర్ రెడ్డి, జిల్లా పోలీస్ అధికారి ఏఆర్ దామోదర్ సూచించారు. మంగళవారం ఉదయం కలెక్టర్, ఎస్పీ స్వయంగా సిరిమాను తిరిగే ప్రదేశాలు, భక్తుల రాకపోక మార్గాలు, వాహన పార్కింగ్ ప్రాంతాలను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ శ్రీ పైడి తల్లమ్మ జాతర ఉత్సవం ఉత్తరాంధ్ర సాంస్కృతిక చిహ్నమని, లక్షలాది మంది భక్తులు వచ్చే నేపథ్యంలో ప్రతి ఒక్కరికి ఇబ్బందులు లేకుండా చూడడం మనందరి బాధ్యత అని పేర్కొన్నారు. పార్కింగ్, త్రాగునీరు, మరుగుదొడ్లు, విద్యుత్, వైద్య శిబిరాలు వంటి అన్ని సౌకర్యాలు సమగ్రంగా అందుబాటులో ఉండాలన్నారు. అలాగే జాతర ప్రాంగణంలో శిథిలావస్థలో ఉన్న భవనాలపై ప్రత్యేక దృష్టి సారించి రక్షణ చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ముందుగా అమ్మవారి క్యూ లైన్లను సిరిమాను తిరిగే అమ్మవారి గుడి నుండి కోట వరకు పరిశీలించారు. అదేవిధంగా ప్రసాదాల పంపిణీ, మీడియా పాయింట్ ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం పూజారి ఇంటి వద్ద చేపట్టనున్న సిరిమాను తయారీ, అక్కడి నుంచి గుడి వరకు సిరిమాను తరలించే విధానం తెలుసుకొని ఆ మార్గమంతా పరిశీలించారు. ఈ రోజు పరిశీలనలో ఆర్డీఓ కీర్తి, ఏసీపీ సౌమ్యలత, దేవాదాయ శాఖ ఏసీ శిరీష, మున్సిపల్ కమిషనర్ నల్లనయ్య, తహసీల్దార్ కూర్మానాథ్, పూజారి బంటుపల్లి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు అలా వెళ్ళడం రావడం ఎందుకు అలా పెట్టాం మనం?
హండ్రెడ్ మెంబర్స్ మాకు ప్రొఫెసర్తో పాటు హండ్రెడ్ మెంబర్స్ శానిటేషన్ వర్కర్స్.
Morning movement of the people upset కాదు, వాళ్ళు లోపలికి వెళ్ళి మాట్లాడతారు కదా, కాబట్టి మూమెంట్ అప్సెట్ కాదు. వెహికల్స్ ఏం అలౌ చేయరు
ఉన్నారు మాకు దర్శనం దర్శనం పంపించండి. చాలా రిక్వెస్ట్ వస్తాయి సార్. ఇక్కడ ఉన్న వాళ్ళు కొద్దిగా గట్టిగా ఉంటే మనకి మూమెంట్.
అన్లో సార్.
ఇక్కడ ఏమైనా ఆరెంజ్ ఇక్కడే పెడతారు.
ఏమన్నా పెడతారా? ఇక్కడే. దూరంగా వాళ్ళు ఎవరైనా పెట్టాలనుకుంటే కొంచెం దూరంగా పెట్టమని చెప్తారు. అది ఎంతవరకు ఫామ్ చేస్తున్నారు? ట్రాఫిక్ ఎక్కడ ఆపేస్తారు?
అటువైపు కూడా.
ఓకే, క్యూ లైన్ లేదు.
డైరెక్ట్ వెళ్ళిపోతారు సార్. ఇవన్నీ ఇది ఇది ఫ్రీ దర్శనం ఫ్రీ దర్శనం జనరల్.
General public. Okay
ఇక్కడ టికెట్స్ ఏమీ లేవు సార్.
okay
other tickets ప్రత్యేక దర్శనాలు అవి ఏం లేవు సార్.
ఏం లేదు.
Complete free sir. So ఈ టూ లైన్స్ ఇదేంటంటే స్పేర్ ఒకటి పెట్టుకొని ఏమైనా ఎక్కువ మంది రథోత్సవం దీన్ని తీసుకెళ్ళి అక్కడ అలా ఈ లైన్ దాకా పక్కన ఉంటారు.
ఓకే.
అక్కడ కొబ్బరికాయలు అవి కొడటానికి అక్కడ ఉంటారు సార్. దానిలో క్లోజ్ చేస్తారు.
మార్నింగ్
ఇక్కడ పీట కూడా అక్కడే తయారవుతుంది. ఈ సీల్ ఎక్కించేటప్పుడే టైం పడుతుంది.
ఇది మనకి అక్కడ అక్కడ వచ్చి చేస్తారు సార్. ఇది ఎక్కించేదంతా అదే టూ అవర్స్ మనకి ఫిక్స్ చేయడానికి టైం పడుతుంది.
ఇది ఆదివారంకి బ్యాలెన్స్ అని చూసుకొని సోమవారం ఉదయం నాడు ఒక బ్యాలెన్స్ చేస్తాం సార్, చేసి వెళ్ళిపోతాం. సినిమా తాలూకు అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి సార్.
ఆర్ఎన్బి నుంచి ఎవరున్నారు?
వన్ ఓ క్లాక్ రీచ్ అయితే అక్కడ త్రీ ఓ క్లాక్ లేదు.
కొద్దిగా అటు ఇటు చేంజ్
వెనక్కి
ఇక్కడ చిన్న సబ్మిషన్ సార్. ఇక్కడ ఫలక్రం ద్వారా బ్యాలెన్స్ డెడ్ వెయిట్ ఎక్కువ ఎక్కువ ఉంటుంది సార్.
ఇది అంతా తిరుగుతుంది సార్, ఇదంతా లాగంతా
ఈ వెయిట్ ద్వారా బ్యాలెన్స్ అయ్యి వెళ్తుంది సార్.
అదే బ్యాలెన్స్ చేయాలి కదా, కరెక్ట్.
ఇక్కడ ఫిక్సింగ్, అక్కడ ఫిక్సింగ్
ఫిక్సింగ్ అనేది ప్రాక్టికల్,
అంటే ఇదేం కట్టేదేమి ఉండదా పంతులు గారు?
వెయిట్ అవుతుంది సార్.
ఇదేం వెనకాల
దాన్ని కడతారు సార్, కడతారు సార్,
వెనకాల తాళ్ళు ఉంటాయి, రోప్స్ ఉంటాయి,
ఆ, అదే
కడతారు.
అవన్నీ కూడా
దాంతో పాటు మనుషులు ఉంటారు సార్,
కడతారు.
ఆ మనుషులు అన్నీ కూడా ఉంటాయి.
మనుషులే
బ్యాలెన్స్ చేయడానికి.
ఇది దీన్ని హోల్డ్ చేస్తారు, ఇది కదలకుండా.
బ్యాలెన్స్ చేయడానికి జనాలు ఉంటారు.
అంటే కౌంటర్ వెయిట్ సార్, ఇది కౌంటర్ వెయిట్ బ్యాలెన్స్
అవునవును.
ఇది అందరు కూడా జనాలు అన్నీ లాగుతారు సార్, అందరు కూడా.
చేస్తుంది సార్.
ఎవరు ఎద్దుల బండ్లు అది చేసుకుంటారు సార్, మొత్తం అంతా జనాలే లాగుతారు.
అందుకనే మనం
అడిగేద్దాం ఇక్కడి నుంచే. లోపలికి పోవాలి నా
పెడతారు.
నేనేమంటున్నానంటే ఈడ దాకా ఆపుదాం.
నలుగురు అటు వెళ్తే ఇక్కడ ఒక ఇద్దరు, ఇక్కడ ఇద్దరు
డైరెక్ట్గా చెప్పేది కరెక్ట్. వెనక్కి వచ్చే వాళ్ళు ఇదంతా బ్లాక్ చేస్తారు కదా అంటున్నాను.
అంటే ఈ చైన్ యువతలే మనం
వెహికల్ గోయింగ్
క్లోజ్ చేసి
అలా చేస్తే బాగానే ఉంటుంది. కానీ మనకి మనకు వచ్చే ప్రాబ్లము ప్రాక్టికల్గా ఏమవుతుందంటే వాళ్ళందరూ
బ్లాక్ చేస్తారు.
పైకి వెళ్ళిపోతారు.
ఇంకో సొల్యూషన్ ఏంటంటే
ఒకరు ఉంటారు సార్, వాళ్ళు వచ్చి అక్కడ
ఓకే ఓకే.
యూజువల్లీ ఇక్కడ ఆగదు సార్, జస్ట్ ఇట్లా ప్లేస్ చేసేసి.
ఈ శానిటేషన్ చాలా ఇంపార్టెంట్ అమ్మా. జారి పడే అవకాశాలు ఉన్నాయి.